హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఈ వీడియోలో మనం రెండు ఇంపార్టెంట్ విషయాలు అయితే కనుక తెలుసుకుందాము. ఒకటి ముఖ్యంగా చూస్తే పెన్షన్ పంపిణీకి సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే వచ్చింది. ఆ విషయంతో పాటుగా YSR చేయూత అలాగే ఈబీసీ నేస్తం పథకాలకు సంబంధించిన డబ్బులు ఇంకా ఎవరెవరికి పడాలి, ఎప్పుడు పడతాయి ఏంటని వివరాలు అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేసిన తర్వాత సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్లో ఆల్ అనే ఆప్షన్ ఎంచుకోవడం మాత్రం మర్చిపోకండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, మనందరికీ తెలుసు ప్రతి నెల కూడా ఒకటో తేదీనే ఈ వైఎస్ఆర్ పెన్షన్ పంపిణీ అయితే కనుక వాలంటీర్లతో పంపిణీ చేయడం అయితే జరిగేది. అయితే ఎన్నికల కోడ్ అమల్లోకి ఉండటం వల్ల అయితే కనుక ఈ నెల పెన్షన్ పంపిణీపై అయితే కీలక నిర్ణయం తీసుకొని ఎవరికి వారే ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారందరూ కూడా దగ్గరలో ఉన్న సచివాలయానికి అయితే వెళ్ళి తీసుకోవాలని అయితే చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి అధికార ప్రతిపక్షాలకు కూడా చాలా విధమైన మాటల యుద్ధం అయితే జరిగింది. కావాలనే ప్రతిపక్షం నేత అయినటువంటి చంద్రబాబు నాయుడు అయితే ఈ పెన్షన్ పంపిణీని వాలంటీర్ వ్యవస్థను అయితే అడ్డుకున్నారని అధికార పార్టీ అయితే అనడం జరిగింది. అదేమీ కాదు, ఓటర్లను ప్రభావితం చేస్తారు కాబట్టి వాలంటీర్లతో అయితే కనుక పెన్షన్ పంపి ఆపవేయమని చెప్పామని చెప్పేసి ప్రతిపక్ష నేతలు అయితే చంద్రబాబు నాయుడు కూడా అనడం అయితే జరిగింది. సో ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఎలక్షన్ కోడ్ కూడా అమల్లో ఉన్న కారణంగా అయితే వాలంటీర్లతో పంపిణీ అయితే నిలిపివేయండి, కేవలం ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారు సచివాలయాల వద్ద తీసుకోవాలన్నారు. మొదటి రోజు అంటే మూడో తారీఖు నుంచి పెన్షన్ పంపిణీ అయినప్పటికీ చాలా ఏరియాల్లో డబ్బులు అయితే ఆలస్యంగా రావడం వల్ల వృద్ధులు ఎవరైతే ఉన్నారో చాలామంది ఇబ్బందులు అయితే పడ్డారు. అయితే ఎలక్షన్ కమిషన్ కొంతమందికి ఇంటింటికి కూడా పెన్షన్ పంపిణీ అయితే చేయాలి, ఎవరైతే వృద్ధులు బాగా దీర్ఘకాలిక రోగులు ఎవరైతే ఉన్నారో, అలాగే మిగిలిన వారు మంచం మించి లేవలేని పరిస్థితులు, అలాగే దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఇంటి వద్దకే పెన్షన్ పంపిణీ అయితే చేయాలని ప్రభుత్వం కూడా ఆదేశాలు అయితే జారీ చేసింది, ఎలక్షన్ కమిషన్ కూడా. సో అదేవిధంగా అయితే కొంతమంది కొన్ని చోట్ల మాత్రమే జరిగింది, మిగిలిన చాలా చోట్ల కూడా ఈ యొక్క సచివాలయాలకి వద్ద వెళ్ళి వెయిట్ చేసి పెన్షన్ అయితే తీసుకోవడం జరిగింది. ఇక పెన్షన్ పంపిణీకి సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్, ఈ రోజుతో లాస్ట్ ఆరో తారీఖుతో ఆరో తారీఖు సాయంత్రంతో అయితే కనుక పెన్షన్ పంపిణీ ఆఖరి. ఇక తర్వాత ఎవరైనా పెన్షన్ తీసుకోవాలంటే పెన్షన్ పంపిణీ చేయడం జరగదు కాబట్టి మీ దగ్గరలో ఇప్పటికే నైంటీ పర్సెంట్ పెన్షన్ పంపిణీ అయితే పూర్తయిందని అయితే చెప్తున్నారు. ఇంకెవరైనా పెన్షన్ తీసుకోవాల్సిన వారు లబ్ధిదారులు ఉండిపోయినట్లయితే మీ దగ్గరలో సచివాలయానికి వెంటనే వెళ్ళి రోజు ఉదయం తొమ్మిది గంటలు దాటిన తర్వాత నుంచి పెన్షన్ పంపిణీ అయితే చేయడం జరుగుతుంది. సో వెంటనే వెళ్ళి పెన్షన్ పంపిణీ అయితే తీసుకోండి. పెన్షన్ అమౌంట్ అయితే కనుక వేరే ఊర్లో ఉన్నవారు ఎవరైనా కూడా మీ ఏరియాలో ఉన్న సచివాలయానికి వచ్చి తీసుకోవాల్సిందే. ఎందుకంటే ఈ రోజు దాటినట్లయితే తర్వాత పెన్షన్ అయితే ఇవ్వడం జరగదు, ఈ నెల పెన్షన్ ఇంకా పోయినట్లే అనుకోవాలి.
ప్రస్తుతానికైతే కనుక గడువు పెంచుతూ ఎటువంటి ఉత్తర్వులు అయితే ఇవ్వలేదు. ఆరో తారీఖు సాయంత్రంతో అయితే కనుక పెన్షన్ పంపిణీ ఆఖరిని మొన్నటి రోజున చెప్పడం జరిగింది. సో ఎవరైతే ఇంకా పెన్షన్ తీసుకోలేదో అటువంటి వారు అందరూ కూడా ఖచ్చితంగా పెన్షన్ అయితే తీసుకోవాలి. ఇక వచ్చే నెల కూడా ఇదే పరిస్థితి అయితే ఉండే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే ఎన్నికలు కూడా అప్పటికి కూడా అమల్లో ఉండడం వల్ల నెక్స్ట్ మంత్ కూడా ఈ విధంగానే పెన్షన్ పంపిణీ అయితే చేస్తారు. సో ముందుగానే అందరూ కూడా సిద్ధమై ఉండాల్సి ఉంటుంది. ఎలక్షన్ పూర్తయ్యే వరకు కూడా ఈ విధంగానే పెన్షన్ పంపిణీ ఉండే అవకాశం ఉన్నట్లుగా అయితే చెప్తూ ఉన్నారు. ఇక నెక్స్ట్ ఇంపార్టెంట్ అప్డేట్ చూసుకున్నట్లయితే కనుక మన ఏపీ ప్రభుత్వం అయితే కనుక రాష్ట్రంలో ఉన్న ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పేద మహిళల ఖాతాలో అయితే కనుక అనేక సంక్షేమ పథకాల రూపాల్లో డబ్బులు అయితే వేయడం జరిగింది. అయితే ఈ YSR చేయూత పథకం అదేవిధంగా ఈ ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి చూసుకున్నట్టయితే ఎలక్షన్ కోడ్ అమల్లోకి రానున్న ఒక పది రోజుల ముందుగానే ఈ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేయడం జరిగింది. కేవలం ఎలక్షన్ కోడ్ అమలు ఆ పథకాలు విడుదల చేసిన తర్వాత కూడా కొన్ని పబ్లిక్ హాలిడేస్, ఆదివారాలు, సెకండ్ సాటర్డే ఈ విధంగా కొన్ని మూడు నుంచి నాలుగు రోజులు ఈ సెలవుల రూపంలో అయితే వెళ్ళిపోయాయి. కేవలం ఒక నాలుగైదు రోజులు మాత్రమే కొంతమందికి డబ్బులు అయితే క్రెడిట్ అవ్వడం జరిగింది. అంటే వారి అకౌంట్లో డబ్బులు అయితే పడడం జరిగింది. మిగిలిన చాలా మందికి అయితే కనుక ఇప్పటి వరకు కూడా ఇంకా డబ్బులు అయితే పడలేదు. ఇంచుమించుగా చూసుకుంటే ఇరవై శాతం లేదా ఇరవై ఐదు శాతం లోపు మాత్రమే, అంటే వందకి ఇరవై ఐదు శాతం లోపు మాత్రమే అమౌంట్ అయితే పడిందని అయితే చెప్తూ ఉన్నారు. దీనిపై ఏపీ ప్రభుత్వం కూడా అనేక సభల్లో అయితే కనుక సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించడం జరిగింది. కొన్ని కారణాల వల్ల ఎలక్షన్ కోడ్ అమల్లో ఉండడం వల్ల అయితే డబ్బులు ఆలస్యం అవుతున్న వాట నిజమే, చాలామందికి ఇంకా అమౌంట్ అయితే పడలేదు. సో త్వరలోనే కొంచెం లేట్ అయినా కూడా అమౌంట్ అయితే కనుక వేస్తాము, ఎవరు కంగారు పడద్దు అని అయితే కనుక ఏపీ ప్రభుత్వం అయితే చెప్తూ వస్తుంది. అయినప్పటికీ కూడా అంటే ఇన్ని రోజుల నుంచి చెప్పుకుంటూ వస్తున్న ఇంచుమించు డబ్బులు విడుదల చేసి దగ్గరగా నెలకి ఇంచుమించు కొన్ని రోజుల్లో మరొక రెండు మూడు రోజుల్లో నెల దగ్గరగా పూర్తయ్యే అవకాశం ఉంది. అయినప్పటికీ ఇంకా ఈ పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు YSR చేయూత ఎవరైతే ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ మహిళలు ఉన్నారో వారికి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు చాలా తక్కువ మందికి అయితే పడడం జరిగింది. అదేవిధంగా ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి చూసుకున్నట్లయితే కనుక మహిళల ఖాతాలు అగ్రవర్ణంలో ఉన్న పేద మహిళల ఖాతాలో పదిహేను వేల రూపాయలు అయితే విడుదల చేయడం జరిగింది. అది కూడా చాలా తక్కువ మందికి అయితే అమౌంట్ పడింది. అలాగే విద్యా దీవెన జేవీడీకి సంబంధించి కూడా చాలామంది విద్యార్థులకైతే కనుక ఇంకా అమౌంట్లు అయితే జమ కాలేదు. కాలేజీల నుంచి ఒత్తిడి ఎక్కువ అవడంతో సొంత డబ్బులు చాలామంది అయితే తిరిగి ఫీజుల కింద అయితే చెల్లిస్తూ ఉన్నారు. సో ఇప్పటి వరకు ఉన్న సమాచారం ప్రకారం చూసుకున్నప్పటికీ ప్రభుత్వం చాలా చోట్ల అయితే కనుక అమౌంట్ కొంచెం ఆలస్యమైనప్పటికీ కూడా, డబ్బులు ఆలస్యమైనప్పటికీ కూడా ఖచ్చితంగా మీకు అకౌంట్లో వేస్తామని చెప్తూ వస్తున్నారు. ఇక ఎన్నికలు కూడా అమల్లో ఉన్న కారణంగా మరింత ఆలస్యం అవుతుందని అయితే చెప్పుకొస్తూ ఉన్నారు. సో మరికొంత సమయం అయితే ఉంది, ఇంకొక పది రోజుల దగ్గరగా సమయం అయితే ఉంది కాబట్టి కొంచెం వెయిట్ చేయండి అని అయితే చెప్తూ ఉన్నారు. ఈ ఇక పూర్తిస్థాయి ఎలక్షన్ కోడ్ అంటే ఇంకా నామినేషన్ల ప్రక్రియ అది మొదలయ్యే సమయం లోపల ఇంకా అమౌంట్ కనుక పడలేనట్లయితే ఇప్పట్లో అయితే ఇంకా పడదని అనుకోవాలి. ఎందుకంటే పూర్తిస్థాయి ఎలక్షన్ కండక్షన్లోకి వెళ్ళిపోయినట్లయితే కనుక ఇక మళ్ళీ అమౌంట్స్ అయితే విడుదల చేయడం అది అయ్యే అవకాశం లేదని కూడా తెలుస్తుంది. సో వెయిట్ చేయండి, ఇంకొంచెం రోజులు వెయిట్ చేయండి. కొంచెం వెయిట్ చేసినట్లయితే కనుక ఖచ్చితంగా అమౌంట్ పడుతుందని ఏపీ ప్రభుత్వం తరపున నేరుగా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే చెప్తూ ఉన్నారు. సో మీ ఖాతాకు సంబంధించి ఏదైనా డౌట్స్ ఉన్నట్లయితే కనుక మీరు one nine zero two call చేసి మీ వివరాలు అడిగినట్లయితే, అంటే సాధారణంగా ప్రభుత్వమే ఇప్పటివరకు అమౌంట్ ప్రభుత్వం తరపు నుంచే చాలా ఖాతాలకి అమౌంట్ అయితే రాలేదు. ఒకవేళ ఆ కారణం కాకుండా మా మా అకౌంట్కి సంబంధించి ఏదైనా డౌట్ ఉంది, మా అకౌంట్లో ఏదైనా ప్రాబ్లం ఉందంటే ఆధార్ కార్డ్ లింక్ కరెక్ట్గా ఉందా లేదా, బ్యాంక్ అకౌంట్ లింక్ కరెక్ట్గా ఉందా లేదా, అలాగే ఎన్పిసిఐ అయిందా లేదా, అంటే ఆన్లైన్ ద్వారా పేమెంట్ పడే ఆప్షన్ ఎన్పిసిఐ కరెక్ట్గా ఉందా లేదా, అలా మొబైల్ ఫోన్ మనకి ఈ యొక్క ఎస్ఎంఎస్ సంబంధించి యాక్టివేట్గా ఉందా లేదా, ఇవన్నీ డౌట్స్ అయితే కొంతమందికి ఉంటూ ఉంటాయి. అందువల్ల కూడా మనకి ఏమైనా అమౌంట్ ఇంకా పడలేదా, మన మన అకౌంట్లో డబ్బులు ఇంకా పడలేదా అని చాలామందికి అయితే డౌట్ ఉంటుంది. సో అటువంటి వారందరూ కూడా ఒక్కసారి వన్ నైన్ జీరో టూకి అయితే కాల్ చేయండి, ఖచ్చితంగా వారైతే సమాధానం అయితే చెప్తారు. అంటే ప్రభుత్వం నుంచి డబ్బులు పడలేదు అంటే వారు కూడా ఏమీ చేయడానికి ఏముండదు, కేవలం సమాచారం మాత్రమే మనకి ఇవ్వగలరు. ఒకవేళ మీ అకౌంట్ తరపు నుంచి ఏదైనా సమస్య ఉన్నట్లయితే, అంటే మీరు ఇచ్చిన ఈ పథకాలు డబ్బులు పడడానికి ఇచ్చిన అకౌంట్ తరపు నుంచి ఏదైనా సమస్య ఉన్నట్లయితే కనుక ఈ బ్యాంక్ అకౌంట్ సంబంధించి కానీ, ఆధార్ కార్డు సంబంధించి కానీ, లేదా మొబైల్ నెంబరు ఎన్పిసిఐకి సంబంధించి కానీ ఏదైనా సమస్య ఉన్నట్లయితే కనుక వారు చెప్పడానికి అవకాశం ఉంటుంది. So one nine zero two call చేసి మీ వివరాలు చెప్పినట్లయితే, అంటే మేము పలానా పథకానికి అప్లై చేసుకున్నాము, మాకు ఇంకా డబ్బులు అయితే పడలేదు, ఎప్పుడు పడే అవకాశం ఉంది అని మీరు వాటిని అడిగినట్లయితే మీ అకౌంట్ అంతా కూడా ఒకసారి చెక్ చేసి అకౌంట్లో ఎటువంటి సమస్యను ఉంటే కనుక చెప్పడం జరుగుతుంది. లేదా అకౌంట్లో ఏ సమస్య లేకపోతే అకౌంట్ అంతా బాగానే ఉంది, ప్రభుత్వం తరపు నుంచే ఇంకా మీకు అమౌంట్ అయితే రాలేదని అయితే విషయం అయితే స్పష్టం చేస్తారు. ఇది అన్ని పథకాలకి కూడా ఈ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. అంటే మీకు జగనన్న విద్యా దీవెన పడకపోయినా, అలాగే ఈబీసీ నేస్తంకి సంబంధించి పదిహేను వేల రూపాయలు పడకపోయినా, YSR చేయూతకు సంబంధించి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు పడకపోయినా కూడా ఈ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. ఒకటి తొమ్మిది సున్నా రెండు కాల్ చేసి మీ వివరాలు సంబంధించి మాకు అమౌంట్ పడలేదని అడిగినట్లయితే డీటెయిల్స్ చెప్తారు. సో ప్రభుత్వం అయితే మరికొన్ని రోజులు వెయిట్ చేసి చూడమంటుంది. ప్రస్తుతం ఉన్న అప్డేట్ అయితే ఇది. ఇక పెన్షన్ పంపిణీకి ఈ రోజుతో లాస్ట్ డేటు. సో ప్రతి ఒక్కరూ పెన్షన్ తీసుకోండి, లేదా మీకు తెలిసిన మీ దగ్గరలో ఎవరైనా తెలిసిన వృద్ధులు ఉన్నట్లయితే పెన్షన్ తీసుకున్నారో లేదో అడిగి వారికి కూడా సమాచారాన్ని అయితే అందించండి. వీడియోని లైక్ చేయండి, మరింత మందికి సమాచారం చేరుతుంది. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ప్రభుత్వం నుంచి ఎటువంటి అప్డేట్ వచ్చినా వెంటనే మీకైతే మన ఛానల్ ద్వారా తెలియచేయడం జరుగుతుంది. అలాగే వెళ్లే ముందు దయచేసి ఒక లైక్ చేసి వెళ్ళండి.